పాములు పగబడతాయి అంటారు. పాములే కాదు, ఇంకా చాలా జీవులు పగబడతాయి అని చెప్తుంటారు. ఒక్కోసారి అట్లా జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ అందులో ఎంత నిజమున్నదో ఎవరికైతే కరెక్ట్గా తెలియదు. కానీ గీడో కాడ వానరాలు ఓ నరుని మీద పగబట్టినట్టే చేసినాయో. అగో ఎంత పనైందో చూడుండ్రి.
వామ్మో, అది ఇల్లా అడివా? ఈ కోతులు జయ్యంగా ఏం షేరచ్చి పడ్డదుల్లా జనాలకు? కట్టె మర్రేసినా కదులుతలేవు కోతులు. మీదికెంచి కర్షేతందుకు ఎగబడుతున్నాయి కదా ఈ కోతులు సల్లగుండా. ఏడికెళ్ళొచ్చిన సంతనో గాని ఊళ్ళ మీద దండుగట్టినట్టు తిరుగుతున్నాయల్లా ఏడ చూసినా. జనాలను మస్తు బుగులు పట్టిస్తున్నాయి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్నంలో పూసల రోడ్డుకు జరిగింది ఇది. కోతులకు కట్టె చూపెడితే భయపడే రోజులు కూడా పోయినాయి. గంత అల్కదక్కువ అయిపోయినరు నరులంటే వానరులకు. గీ కాక పేరు మల్లేశమట. దుకాణం కాడికొచ్చి తిప్పలు పెడుతున్నాయని కట్టె పట్టుకొని మర్రగొడితే ఆయన మీదకే మర్లవడి కరిచినాయి. ఓ దిక్కున్న కోతిని కొడుతుంటే వెనకకేంచచ్చి ఇంకోటి ఎగబడుతున్నది. కట్టెతోటి గంతగానం కొట్టినా అస్సలకే వణుకుతలేవు జనుకుతలేవు. ఓటివై రెండు వై పెద్ద మందకు మందే వచ్చినాయి. ఆ కోతుల గుంపు చేసిన దాడి చేయంగా పాపం ఆ అన్నకు ఘాట్లు బాగానే పడ్డాయట. కరీంనగర్లా ప్రైవేట్ దవాఖానకు తీసుకుపోయి ట్రీట్మెంట్ చేపిస్తున్నారట. మరి వానరాలకు ఏమనిపిత్తాందో ఏమో గాని ఊరూరుకు ఈటితోటి పెద్ద తలకాయ నొప్పే ఉన్నది. సరే ఊర్లలోనంటే ఆటో ఇటో పోతాయి గాని సుల్తానాబాద్ పట్నంలో గిట్ల జరుగుతాంటే మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నట్టు మరి? ఇగో సార్లు ఇటో పారు చూడుర్రి, ఈ వానరాలను అడవిలకు దోలే ఉపాయం ఏదన్నా చేసి సుల్తానాబాద్లున్న నరులకు కోతులతోటి ఈ శరదప్పియురు, జర మీకు పుణ్యం ఉంటది గాని.